నమస్తే, welcome to iDream. నేను లక్ష్మీ దుర్గా. వైఎస్ఆర్సీపీలో ఏదైతే ఇన్ఛార్జీలకు సంబంధించి మార్పులు చేర్పులు జరుగుతున్నాయో దీనికి సంబంధించి విపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎక్కడైతే అభివృద్ధి పథంలో మేము ముందుకెళ్తున్నాము, సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని ఒకవైపు వైసీపీ చెప్తున్న పరిస్థితి, 2024 ఎన్నికలకు సన్నద్ధతలో భాగంగానే ఇన్ఛార్జీల మార్పులు ఇవన్నీ జరుగుతున్నాయని వైసీపీ చెప్తున్న పరిస్థితి. సో విపక్షాలు వాదన ఇంకొక రకంగా ఉంది. సో ప్రస్తుతం ఇదే అంశాలపై మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పెంటపాటి pullarao గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం. నమస్కారం.
సార్, ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ ఎన్నికలకు సన్నద్ధమవుతోంది, విపక్షాలు కూడా సన్నద్ధమవుతున్నాయి, జనసేన టీడీపీ కూటమి కూడా మనకు తెలిసిన విషయమే. సో సార్, అయితే ఇక్కడ ఇన్ఛార్జ్లను మార్చడం, వేరే కొత్త నియోజకవర్గాలకు కొంతమంది మంత్రులకు కూడా ఇందులో వీళ్ళని కూడా మార్చడం జరిగింది సార్. కాకపోతే విపక్షం చేస్తున్న వాదన ఏంటంటే ఏవైతే మార్పులు చేర్పులకు జరుగుతున్నాయో వాటిలో ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉన్నారు అన్న వాదనని విపక్షాలు తెర మీదకు తీసుకొస్తున్నాయి సార్. అభ్యర్థుల మార్పు అనేది మంచిదని ఒక వాదన వినిపిస్తుంది. సో కానీ వీళ్లలో ఎక్కువ మందికి అన్యాయం జరుగుతోంది ఎస్సీ ఎస్టీలకు అన్న వాదన విపక్షాలు వినిపిస్తున్న పరిస్థితి. ఏంటి సార్ ఈ పరిస్థితులు?
First of all, Telangana election అవ్వాక అందరూ భయపడేది ఏంటంటే యాంటీ ఇన్కంబెన్సీ, గవర్నమెంట్కి వ్యతిరేకం ఆటోమేటిక్గా వచ్చేసి ఉంటుంది. పనులు చేసినా ఇది ఇచ్చాము అది ఇచ్చామని కేసీఆర్ అన్నీ చేశాడు, కానీ ఓడిపోయాడు. ఆయన మీద వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఓ 95 మందిని ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో చాలా తక్కువ మందిని మార్చారు, 5గురు 10 మందిలో, మిగతా వాళ్ళు వాళ్ళకే ఇచ్చారు. దానివల్ల ఓడిపోయేదని ఒక ఆరోపణ వస్తుంది.
సార్.
అది కరెక్టో కాదో ఎవరు చెప్పలేం. అందరు మారిస్తే ఏమవుతుందంటే ఎవరైతే టికెట్లు ఇవ్వలేదో వాళ్ళ ఎమ్మెల్యేలు చాలా గొడవ చేశారు, అల్లరి చేశారు. సో ఆ అల్లరి తప్పించుకోవాలా, ఇలా చేయాలి, ఇలా చేయకపోతే అల్లరి వస్తుంది. సో కేసీఆర్ అల్లరి ఎందుకు ఏదో జరుగుతుందని దిగిపోయాడు తప్పకుండా. కానీ అది ఒక పెద్ద పాఠం అయిపోయింది ఆంధ్రప్రదేశ్కి. చాలా రాష్ట్రాలు ఉన్న వాళ్ళతో వెళ్తే డేంజర్ ఉన్నది, ఉన్న వాళ్ళు అన్పాపులర్ అయిపోయి ఉంటారు. ఆఖరికి ఎలక్షన్ వచ్చేటప్పుడు పైన ముఖ్యమంత్రి పైన మోడీనో చూడటం కాదు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కూడా చూస్తారు. కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం అని మారుస్తుంది. అదేంటంటే ఆ ఎమ్మెల్యేకి తప్పకుండా చాలా నష్టం, వాళ్ళ కెరియర్స్ అన్పాపులర్, ప్రజలు ఆయనతో లేరని టికెట్ ఇవ్వకుండా ఉంటే మళ్ళీ టికెట్ తెచ్చుకోవటము అదొక స్టాంప్ పడిపోతారు, ప్రజలు నేను తరిమేశాను. సో వాళ్ళకి చాలా నష్టం ఆ క్యాండిడేట్స్. సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ చేసేది ఏంటంటే వాళ్ళు మారుస్తున్నారు నియోజకవర్గం, ఇంకో నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం. సో ఆ వ్యక్తులకి బాధ ఉండదు, కొత్తగా ఏరియాకి వెళ్తున్నారు. కానీ పాత కథ అంతా అక్కడ కూడా వస్తుందని నేను అనుకుంటాను. ఎవరైతే పారిపోయారో, ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం వెళ్ళారో ఆ జిల్లాలో వాళ్ళ గురించి అన్నీ తెలిసి ఉంటుంది, అంత ఇంపాక్ట్ లేకపోవచ్చు. కానీ గొడవ లేకుండా చేయటానికి మాత్రం తప్పకుండా కేసీఆర్ చేసినట్టుగా కాన్స్టిట్యుయెన్సీ మారుస్తున్నారండి ఇక్కడి నుంచి అక్కడ. కేసీఆర్ ఏం మార్చకుండా పెట్టేశారు. సో ఈ ఫార్ములా పనిచేస్తుందా చేయదా, ఇదేమన్నా ఉపయోగపడుతుందా లేదా, ఇది కూడా ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా, మార్చిన వాళ్ళు వెళ్ళి అక్కడ గెలిచేస్తారా, కొత్త కొత్త వాళ్ళు మేము కొత్త వాళ్ళు అని సమయం చెప్తారు. ప్రస్తుతం ఇంకా 100 రోజుల పైన ఉన్నారు కాబట్టి మనం అప్పుడే దీని మీద ఒక కన్క్లూజన్ రావటం కష్టం. కానీ చేయటం చేస్తున్నారు. కేసీఆర్ చేయలేదు అని ఓడిపోయేదని చాలా మంది అంటున్నారు కాబట్టి ఆ ఎక్సర్సైజ్ ఆంధ్రప్రదేశ్లో మాత్రం చేస్తున్నారు.
సరే, అయితే అంటే కేసీఆర్ మార్చిన దగ్గర దాదాపుగా కొత్త అభ్యర్థులను ఎవరినైతే పెట్టారో పాత వాళ్ళని మార్చి, సో అక్కడ స్థానాల్లో చాలా వరకు గెలిచారు కాబట్టి అదే సూత్రాన్ని ఇక్కడ ఫాలో అవుతున్నారు అన్న ఒక చర్చ నడుస్తుంది సార్. అంటే ఏ పార్టీలైనా జనరల్ గా జాగ్రత్త పడుతూ ఉంటాయి కదా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న సమయంలో.
కరెక్ట్, వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే ఒకటి మాత్రం క్లియర్, నువ్వు ఇది ఇచ్చావు అది ఇచ్చావు అంటే ప్రజలు ఏంటి వేయకపోవచ్చు సింపుల్గా.
సార్
దాన్ని కేసీఆర్ చాలా చేశాడు. కేసీఆర్ ఇవాళ చేయలేదంటాం కరెక్ట్ కాదు. భారతదేశంలో ఎప్పుడు రైతులకి ఏ ప్రభుత్వం ఏ పార్టీ ఇవ్వలేదు. కేసీఆర్ 2017లో రైతు బంధు అని తీసుకొచ్చి రైతులకి డబ్బు ఇచ్చేది ఎకరానికి ఎంత, ఇది ఎవరు చేయలేదు, ఇప్పటి వరకు చేయలేదు. ఆయన చేసాక మొదలుపెట్టారు అందరు, అది కూడా అంత వైడ్గా చేయలేదు. సో అలాంటి ఎన్నో కేసీఆర్ చేశాడు. అందువల్ల అది సరిపడలేదు, ఆటోమేటిక్గా అది ఆబ్వియస్గా సరిపడలేదు. ప్రజలు చూసేది ఏంటంటే నువ్వు ఇచ్చే వాళ్ళు ఇస్తారు, కానీ నువ్వు ఎలాంటి వ్యక్తివి, ఏ లోపాలు వచ్చినాయి పరిపాలనలో, లోపాలు వచ్చినాయా, మంత్రుల వల్ల లోపాలు వచ్చినాయా, ఏలే ముఖ్యమంత్రి వల్ల వచ్చినాయా, ఏంటి కారణాలు, అవి కేసీఆర్ మీద ఫోకస్ వచ్చింది. ఆ ఫోకస్ని ఆయన తట్టుకోలేకపోయాడు. ఆ ఫోకస్ అన్నీ ఇచ్చినా ప్రజలు అది మర్చిపోయారు, అలా తప్పించుకున్నారు. అందువల్ల అందరు ప్రభుత్వాలకి మెసేజ్ ఏంటంటే ఏంటి ఫార్ములా, ఆ ఫార్ములా ఎవరికి తెలియదు. ఒకసారి ఈ ఫార్ములా పనిచేస్తారు, ఇంకోసారి ఇంకో ఫార్ములా పనిచేస్తారు. కానీ గెస్సింగ్ గేమ్, ఏదో ఇలా అయితే అవుతుంది అలాగైతే అవుతుంది అని మాత్రం ఆ ప్రయత్నాలు చేస్తారు. ఆ కసరత్తు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఇంకా తీవ్రంగా కూడా జరుగుతుంది వచ్చే రోజుల్లో అని నేను భావిస్తాను.
సార్, అయితే ఇప్పుడు అభ్యర్థుల్ని మార్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా వాళ్ళు ఎక్కడ మళ్ళీ అసంతృప్తికి గురవ్వకుండా, అంటే ఇంకా మేము పనికిరామన్న ఒక ముద్ర అనేది వాళ్ళ మీద పడి వాళ్ళ పార్టీని వీడే పరిస్థితులు దాదాపుగా లేకుండా చూడడానికి కూడా వీళ్ళు ఇంకొక జాగ్రత్త తీసుకున్నట్టు కనిపిస్తుంది సార్. ఎవరిని పార్టీ వదులుకోదని చెప్పే ప్రయత్నం కానీ, పార్టీలో వాళ్ళకి వేరే పదవులు ఇస్తామని చెప్పడం కానీ, సో ఇది అంటే ఏదైతే కొత్త నియోజకవర్గాలు ఇప్పుడు కొత్త ఇన్ఛార్జీలు వచ్చి ఉంటారు కదా సార్, వాళ్ళు వెళ్ళి అక్కడ ఎవరినైతే మార్చారో వాళ్ళని వెళ్ళి కలుసుకోవడం, సో ఇవన్నీ కూడా అభ్యర్థులు అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తులు చేజారిపోకుండా చూసుకోవడానికి ఒక తీసుకునే జాగ్రత్త అనుకోవచ్చా సార్?
పూర్తిగా జాగ్రత్త తీసుకుంటున్నారు. ఎందుకంటే ఎవరినైతే అక్కడి నుంచి తీసేస్తారో వాడు చాలా అల్లరి చేస్తాడు కాబట్టి ఎవరైతే ఆశ పెట్టుకున్నారో అతను సంతృప్తి చేయటానికి ప్లాన్లు వేస్తారు, ఏదో ప్రామిస్ చేస్తారు, చేసేది చేస్తారు, చేయని చేయరు. కానీ ఆ ప్లాన్ మీద కూడా ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారో అక్కడ వాళ్ళని తీసేస్తున్నారంటే వాళ్ళు ఎంతో గొప్ప అల్లరి చేస్తారు, అల్లరి చేయకుండా చూడటారు. తర్వాత ఎమ్మెల్యే లేని చోట కూడా ఎవరో ఆశ ఇచ్చి పనిచేశారు, వాళ్ళకి ఏదో ఆశ పెడతారు తప్పకుండా. ఇదంతా ఏమైపోయిందంటే మన భారతదేశంలో కొత్త పాలిటిక్స్ ఎక్కువగా ఆంధ్రాలో తెలంగాణలో ఉన్నారు.
సరే.
ఎక్కువ అడ్వాన్స్ రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణ. మనుషుల సంగతి చెప్తున్నా, వాళ్ళకి ఎక్కువ తెలివితేటలు, రాజకీయ నాయకులకి ఇంకా ఎక్కువ తెలివితేటలు. సో ఏ రకంగా కొత్తగా ఓట్లు వేయించుకోవాలి, కొంటున్నారు ఓట్లు, అవి కూడా చాలా సులభం. ప్రజలు కొన్నా కూడా వేయటం మానేస్తారు. ఎందుకంటే ఎవరైతే వాళ్ళని ఓడించాలనుకుంటున్నారో ఇవన్నీ తీసుకుని ఓడించేస్తారు. ఎవరైతే సో మనకు ఒక ఫార్ములా లేదు, ఒక సైంటిఫిక్ సైన్స్లో వచ్చే ఫార్ములా లాగా లేదు. సో ఇవన్నీ ప్రయత్నాలు, ఇవన్నీ ఎఫర్ట్స్. సక్సెస్ అవుతాయా, సక్సెస్ అవ్వా? ఒక పరీక్ష మనం రాయబోయే టైంలో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి మనం గెస్ చేస్తాం, దానికి ప్రిపేర్ అవుతాం. వస్తే మంచి, రాకపోతే ఫెయిల్ అయిపోతుంది. సో ఇవన్నీ ప్రయత్నాలు, చాలా ప్రయత్నాలు, పెద్ద పెద్ద సలహాదారులు ఇస్తారు. పని చేయకపోతే మళ్ళీ ఎవరు కనపడరు. ఇవాళ కేసీఆర్ ఓడిపోయాక ఎవరైనా నేను సలహా ఇచ్చాను అందుకుని ఓడిపోయాడు అంటలేదు, ఆయన ఓడిపోయాడు, ఆయన కుటుంబం వల్లే ఓడిపోయాడు అని అందరూ ఆయన్నే అంటున్నారు. ఓడిపోయే సమయం వచ్చినప్పుడు ఎవరు పంచుకోరు. గెలిస్తే లాభం కోసం అందరూ సలహాదారులు తిరుగుతారు, మా సలహా వల్ల గెలిచాడు, మేమంత గొప్పవాళ్ళం అని చెప్పుకుంటారు.
ఇప్పుడు మేము చెప్పినా వినలేదు, మార్చలేదు, సో అందుకే ఓడిపోయారు అంటున్నారు సార్ తెలంగాణ.
అలాగే మీకు మార్చలేదు, లేకపోతే గెలుద్దును, ఇలా చేశాడు అలా చేశాడు అని వాళ్ళు ఎక్కువ అలర్ట్ చేస్తారు. అందువల్ల మీరు చాలా కోచింగ్ సెంటర్స్ చూస్తున్నారు. ఐఏఎస్ ఒక 500 మంది కూర్చుంటే ఒకడు పాస్ అవుతాడు, వాడి గురించి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, వీడు పాస్ అయ్యాడు.
సార్.
ఆ 490 మంది ఫెయిల్ అయిన వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. అందువలన ఇది కూడా అలాగే ఎన్ని ప్రయత్నాలు చేస్తారు, అవుతుందా అవదా అని చెప్పలేం. ఫెయిల్ అయిపోయింది అనుకో మళ్ళీ ఎవరు మాట్లాడు. సక్సెస్ అవుతే చాలా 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 ఇంటెలిజెంట్ మ్యాన్ ముఖ్యమంత్రి, చాలా అందగాడు, చాలా మంచివాడు ఇవన్నీ చెప్తారు. సక్సెస్ అనగానే ఎక్కువ తండ్రులు ఉంటారంటారు, ఎక్కువ నేను గెలిపించాను, నేను గెలిపించాను. ఓటమి అనాది. సో ఎన్ని ఎఫర్ట్స్ మార్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి గెలవగలరా? మార్చిన వాళ్ళకి బ్యాడ్ రెప్యుటేషన్, వాళ్ళతో ఆ వాసన వెళ్ళిందా అక్కడికి? అది ఎలాగానే ఆ వాసన మర్చిపోయి కొత్త అవతారులో దిగారా, కొత్త అవతారుగా దిగారా?
ఇవన్నీ అక్కడ ఏ రకంగా దిగారు అంటే పార్టీ అన్ని చోట్ల ఉన్నది, మాకు లెక్కలేదు అంటున్నారు కాబట్టి చూడాలి ఇది ఎలా పనిచేస్తాను.
సార్, అయితే ఇన్ఛార్జ్లను కానీ ఎవరినైనా స్థానచలనం కలగడం, ఇక్కడి నుంచి అక్కడికి మార్చడంతో పాటుగా మరికొన్ని పార్టీలు ఏం చేస్తాయంటే గతంలో టికెట్ ఇచ్చిన వారికి ఇవ్వకుండా వేరే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం కొత్త నాయకత్వాన్ని తీసుకురావడానికి, కొత్త అభ్యర్థిని తీసుకురావడానికి ప్రయత్నించడం, ఇవన్నీ వాళ్ళు చేయడం, తర్వాత అభ్యర్థులు అక్కడున్న స్థానాల్లో పట్టు పెంచుకోవడానికి, లేకపోతే కొత్తగా టికెట్ తీసుకున్న వాళ్ళు గతంలో ఉన్న సీనియర్లను పక్కన పెట్టి వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు జనాల్లోకి వెళ్ళడానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులకి ఉన్న సమయానికి వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలంటారు సార్ ఎవరైనా?
సమయం చాలా ఉన్నది, సమయం సరిపడతారు, ఇంకా చాలా సమయం ఉన్నది. అదర్ సైడ్ ఎలాంటి పొత్తులు ఉంటాయి, ఎలాంటి క్యాండిడేట్స్ ఉంటాయి, అవి కూడా ముఖ్యం కదా.
సార్.
ఆ వారికి పార్టీకి, ప్రభుత్వం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ దగ్గర పొత్తు ఉంటే ఒక రకమైన కష్టం ఉంటుంది. మంచి క్యాండిడేట్స్ వాళ్ళు పెడితే ఇంకా కష్టం పెరుగుతాయి. సో వాళ్ళ ఎలాగ అదర్ సైడ్ చేస్తున్నారు అది కూడా ముఖ్యం. వాళ్ళు ఏం చేయబోతున్నారు? పాత క్యాండిడేట్సే తీసుకొచ్చి వాళ్ళు కూడా కూర్చోబెడుతున్నారా? 175 నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టాడు లాస్ట్ టైం, 19 మంది గెలిచారు. ఆ మిగతా వాళ్ళు అందరూ ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ తయారయ్యారా? ఏదో పొత్తులో టికెట్స్ వస్తే ఇది అని అవన్నీ చూడాలి. తప్పకుండా చాలామంది తయారయ్యారు గత 6 నెలలు బట్టి, ఎక్కువ హడావిడి చేస్తున్నారు. సో ఎంతమందికి పాత వాళ్ళకి ఇస్తారు? ఆల్రెడీ నేను ఇన్ఛార్జెస్ అన్న వాళ్ళకి ఇవ్వాలనేం లేదు, ఎవరైతే పాపులరో వాళ్ళకి ఇస్తాను అన్నట్టుగా మనం విన్నాం. సో వాళ్ళు కూడా ఇంటెలిజెంట్గా చేస్తారు. ఈ ప్రభుత్వానికి ఎంత తెలివితేటలు ఉన్నాయో చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి కూడా అంత తెలివితేటలు ఉంటాయని మనం ఎందుకు అనుకోకూడదు? వాళ్ళకి రాజకీయం తెలుసు, ఈ పార్టీకి తెలుసు. సో ఈ రెండిట్ల మధ్యన ఏది కరెక్ట్ నిర్ణయాలు, ఏ కరెక్ట్ సీటు క్యాండిడేట్స్ అప్పుడే చెప్పరా. ఎలక్షన్ వచ్చాక ఎలాగుంటుంది చూడాలి. ఈ క్యాండిడేట్స్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి దేశంలో పెద్ద పెద్ద నాయకులు మారిస్తే అర్థం ఉన్నారు.
సార్.
నరేంద్ర మోడీ కాశీలో ఉన్నాడు, కాశీని వదిలేసి ఇంకో చోటుకు వచ్చినా అదేదో అర్థం ఉన్నారు. ఎవరో చిన్న నాయకుడు ఇక్కడి నుంచి అక్కడ మార్చారంటే అది ప్రజలు కూడా ఎలా వ్యూ చేస్తారు? అది ఒప్పందంటే ఎవరు బయట నుంచి వచ్చాడని చెప్తాడు కదా నిలబడినవాడు, అక్కడేం బాగోలేదు కాబట్టి ఇక్కడికి వచ్చాడు అంటారా లేదా? So అనుకుంటున్నా రోజు రోజు ఎలక్షన్ వచ్చే కొద్ది ఇంకా మార్పులు వస్తాయి, సడన్ గా చేస్తారు.
Sir.
ఇప్పుడు నుంచే చేస్తే అలరైపోతారు కాబట్టి ఆఖరి రోజు వచ్చేటప్పటికి చాలా మార్పులు తీసుకొస్తారు, చాలా కోతలు కూడా జరుగుతాయి.
Yes. Thank you so much sir. Thank you.